జరుగుతూ ఉంటుంది. అది different subjects 9:30 to 12, 2:30 to 5 and another one వచ్చేసి 4 to 5:30 మధ్యలో ఉంటుంది. సో అభ్యర్థులందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీకు సంబంధించిన ఎగ్జామ్స్కి సెంటర్స్ సంబంధించి మీకున్న సెషన్ టైమింగ్స్ కంటే కూడా 1.5 అవర్ ముందు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం. సపోజ్ మార్నింగ్ 9:30 ఉందంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి 8కే చేరుకోవాల్సిందిగా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసి లోపల పంపించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి మీరందరూ సహకరించి 8 to 9:30 అంటే 9:30 షెడ్యూల్ ఉన్న వాళ్ళు 8కే ఉదయం 8ంటికే చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో దీనికి సంబంధించి బస్సు ఏర్పాట్లు కానీ ఇతరత్ర ఏర్పాట్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అయితే మనకున్న కండిషన్స్ ప్రకారము 9:30 తర్వాత ఎవరిని లోపలికి ఎలో చేసేది లేదు. పొరపాటున ఎలో చేసినా కూడా సిస్టమ్ వారిని యాక్సెప్ట్ చేయదు. సో దానికి అనుగుణంగా మీరందరూ గుర్తుపెట్టుకొని ఒక్క నిమిషం డిలేతో కూడా లోపలికి తీసుకెళ్ళడానికి లేదు. ఇక యాజ్ యూజువల్ అన్ని ఎగ్జామ్స్ లాగే ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా ఇందులో వాడడానికి లేదు. సో దయచేసి మీరందరూ గుర్తుపెట్టుకొని అది మీ మీ యొక్క ఎలక్ట్రానిక్ డివైస్ అన్నీ కూడా వదిలివేసి రావాల్సిందిగా కోరుతున్నాము. So this is from my side.
Sir, అలాగే సార్, ఏదైనా హాల్ టికెట్స్ కానీ టెక్నికల్ ఇష్యూస్ ఏదైనా మీ దృష్టికి ఇంతవరకు వచ్చాయా? లేకపోతే రేపు మొన్నాడు ఏదైనా అట్లాంటి టెక్నికల్ ఇష్యూస్ వస్తే ఏదైనా ఒక అభ్యర్థులకు ఎటువంటి ఇది చేస్తారు సార్?
లేదు, hall ticket should be downloaded. Aadhaar, PAN, driving licence ఇలాంటివి పెట్టుకొని చేసుకుంటారు. ఇంతవరకు అట్లాంటివి ఏం రాలేదు మన దగ్గర.
రాలేదు సార్, రాలేదు.
ఏ టెక్నికల్ ఇష్యూస్ కూడా రాలేదు. ఇక ముందు కూడా వచ్చే సమస్య కూడా లేదు. ఎగ్జామ్స్ రేపు అనగా అందరూ 1 వీక్ ముందే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటారు. సో దానికి సంబంధించి అయితే ఇష్యూ ఏం మా దృష్టికి రాలేదు.
10వ తేదీ వరకు ఆన్లైన్లో అన్నమయ్య జిల్లా చూపించలేదు సార్.
ఏ తారీఖు?
జిల్లా ప్రిఫరెన్స్ పెట్టుకోవడానికి అన్నమయ్య జిల్లా అనే ఆప్షనే కనబడలేదు సార్ 10వ తేదీ వరకు.
వైల్ వాళ్ళు అప్లై చేసేటప్పుడు
ఏ 10?
ముగ్గురు మాత్రం మన జిల్లా నుంచి సార్. కొంచెం లేట్గా కన్సెంట్ ఇవ్వడం జరిగింది. అందువల్ల 3 సెంటర్లు మాత్రం ముందుగానే కన్సెంట్
దానికి సంబంధం లేదు.
దానివల్ల కొందరు ఏం చేశారంటే by mistake preference exam preference వచ్చి కడప పెట్టుకున్నారు సార్.
ఇచ్చారు.
తర్వాత అప్పటికి అప్లై అయింది కాబట్టి.
పర్వాలేదు, అక్కడ పెట్టుకున్నారు. తర్వాత మనకు ఆయా జిల్లాల్లో ఉన్న ఇబ్బందులను బట్టి మన దగ్గర ఉన్న విల్లింగ్నెస్ బట్టి యాడ్ చేసుకున్నాం.
ఎస్టోయిల్ డిస్ట్రిక్ట్లో
ఇప్పుడు మన జిల్లాలో
ఫస్ట్ తక్కువ మంది అప్లై చేశారు.
సాధారణంగా
మొట్టమొదటిసారిగా 6 సెంటర్లు ఉన్నాయి సార్. ఫస్ట్ టైం సార్ ఇది.
అంతే, First time.
Sir, అలాగే ఇప్పుడు మనకు క్యాండిడేట్స్ డీటెయిల్స్ అవంతా మొత్తం చెప్పండి సార్. జిల్లా
మొత్తం candidate details date wise day wise కూడా షెడ్యూల్ వైజ్
ఎక్కడెక్కడ ఎన్ని సెంటర్లు సార్?
ఎన్ని సెంటర్లు, క్యాండిడేట్స్ ఎంతమంది, అవి నాకు చెప్పండి సార్. డిస్ట్రిక్ట్ వైజ్
క్యాండిడేట్స్ అనేది నీకు సబ్జెక్ట్ వారీగా మారుతారు. ఇది మనకు ఇంటర్మీడియట్ లాగా చెప్పలేము, ఎందుకంటే ఇది జిగ్జాగ్ ఉంటుంది.
టోటల్ క్యాండిడేట్స్ అంటే చెప్పలేము
డే వైజ్ చూసుకున్నా కూడా మదనపల్లిలో సెంటర్ కెపాసిటీ 160, ఏది విశ్వము. మదనపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిట్స్లో వచ్చేసి 200, ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వలసపల్లి వచ్చేసి 120, శ్రీ సాయి ఇన్స్టిట్యూట్ టెక్నాలజీ రాయచోటి వచ్చేసి 100, Bhaskar institute of technology and science Rayachoti వచ్చేసి 100, Annamacharya institute of technology and science వచ్చేసి 100. These are the capacities నార్మల్గా.
Total వచ్చేసి 17,851 sir.
51 total number of candidates appearing. So మీకు ఏ రోజు ఎంతెంతమంది ఏ సెంటర్కి వస్తున్నారు అనేది కూడా మనకి ఇందులో ఉంది. సపోజ్ చూసుకుంటే ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వచ్చేసి మదనపల్లిలో 9వ తారీఖు కేవలం 19 మంది ఫిజికల్ ఎడ్యుకేషన్ అటెండ్ అవుతారు. అంటే బేస్డ్ ఆన్ numbers మారుతూ ఉంటుంది.
అంటే day by day based on subject.
టోటల్ క్యాండిడేట్స్ అయితే 17,851.
సార్, ఈ ఏడాది 10వ
అర్థం కాలే, ఏంది ఏం చేస్తారు?
టీసీలు 10th class అయిపోయింది Sir.
After 10th complete.
టీసీలు అడగడానికి పోతుర్రా?
పోతే కన్నా ఈ పేరెంట్స్తో ఒక క్యాండిడేట్ దగ్గర 1500, 2000.
గవర్నమెంట్ వాళ్ళ ప్రైవేట్ వాళ్ళ?
ప్రైవేట్ వాళ్ళు sir.
Both are sir, both అంటే
అంటే వాళ్ళు మామూలుగా సార్ ఏదైనా అభిమానంగా ఇస్తే తీసుకోవచ్చు సార్, కానీ వాళ్ళు డిమాండ్ చేసి మళ్ళీ వసూలు చేస్తాను సార్.
DO గారు వీళ్ళందరితో మీటింగ్ పెట్టి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి నాకు ఒకటి ఇస్తే వాళ్ళ మీద చర్య తీసుకుంటాను.
నేనే ఇస్తాను సార్. మా సిస్టర్ పిల్లలు వినారు సార్, పొద్దున్న ఇద్దరు ఉంటే.
అంటే అది ఫీజు ఏమన్నా పే చేయాల్సింది అడుగుతున్నారా అనేది కూడా చూసుకోండి.
ఏం లేదు సార్, బ్యాలెన్స్ ఏం లేదు సార్, బ్యాలెన్స్ ఏం లేదు సార్.
ఒకసారి
మార్నింగ్ ఫోన్ చేస్తుంటే ఇమీడియట్గా ఫోన్ చేసి చెప్పాను సార్, ఏం
ఓన్లీ ఫర్ టీసీ కోసమే సార్.
అట్లా కాదు, వాళ్ళు అట్లా దోపిడీ చేస్తే కుదరదు కదా.
తీసుకోలేదు సార్. రేపు కంప్లైంట్ తీసుకొని ఇమీడియట్గా యాక్షన్.
వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకోండి, రిటర్న్ కంప్లైంట్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి, ఫైన్ వేయండి. ఫైన్ వేస్తే ఎవరికి వాళ్ళు వింటారు.
ఇష్టం వచ్చినట్లు సార్. కొందరి దగ్గర 1000 రూపాయలు, 2000, 3000 కూడా
రిటర్న్ కంప్లైంట్ కావాలి. మనం ఏంటంటే మనం పోయి తీరా పోయి అడగగానే హాల్ టికెట్ తీసుకున్న ఆయన ఏమంటాడు, నేనేమి ఇవ్వలేదు అంటాడు, ఆయన ఏం తీసుకోలేదు అంటాడు. దాని బదులు రిటర్న్ కంప్లైంట్ ఉందనుకో మనం మాట్లాడవచ్చు గట్టిగా. బట్ ఎనీవే DO గారు ఇవి బాగా పెరుగుతుంది, చూసుకొని చేయండి.
అవును సార్.
అలాగే ఫీజులకు సంబంధించి కూడా కొంత వస్తుంది, ఇవాళ మీడియాలో కూడా కొంత వచ్చింది. సో ఒక మీటింగ్ పెట్టండి ప్రైవేట్ కాలేజెస్తో రేపు.
అలాగే సార్, మీడియా తరపు నుంచి వచ్చే స్మాల్ రిక్వెస్ట్ సార్.
సార్, మన రాయచోట్లోనే.
మిగతా డిస్టిక్లో మనకు మీడియా పరంగా ఒక 50% మనకి ఆల్రెడీ జీవో ఇస్తున్నారు సార్. అది కూడా మనకు మీరు ఏదైనా కన్సర్న్ ఇస్తే కనుక
ఆపేయండి, అది ఆపేయండి చెప్తాను. కోర్టు దాన్ని కంపల్సరీ కాదన్నట్టు ఒక ఏదో ఆర్డర్ వచ్చింది, నాన్ మ్యాండేటరీ కింద ఇచ్చింది.
నాన్ మ్యాండేటరీ
యాక్చువల్లీ మిమ్మల్ని కూడా ఆ కేటగిరీని ఇంక్లూడ్ చేసి చేయమని నేను కంపల్సరీ రాశాను. ఆ ఆర్డర్ వచ్చేసరికి నేనేం రాశాను, రిక్వెస్టింగ్ బేస్లో రాయాల్సి వచ్చింది.
సార్. ఈసారి కూడా కొంచెం రిక్వెస్ట్.
మిగతా సబ్జెక్ట్తో పాటు ఇది కూడా రివ్యూ చేయండి. ఆయన.